Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని అహోబిలం గ్రామంలో కృష్ణ అనే వికలాంగుడు రోడ్డు పక్కనే చిన్న పూరిగుడిసె వేసుకుని నలుగురు పిల్లలతో జీవనం కొనసాగిస్తున్నాడు. ఆ చిన్న పూరిగుడిసె అగ్నికి ఆహుతై కాలిపోవడం జరిగింది. అయితే ఆ విషయాన్ని మీడియా ద్వారా వికలాంగుల ఆదరణ సేవా సమితి అధ్యక్షులు జజ్జారి మరియాదాస్ తెలుసుకుని అక్కడికి వెళ్లి నిత్యావసర సరుకులిచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది.
అటు చూడమ్మా, అక్కడ చూడు. చలో.
ఈ సందర్భంగా జజ్జారి మరియాదాస్ మాట్లాడుతూ, గత ప్రభుత్వమైతేనేమి, ఈ ప్రభుత్వమైతేనేమి ఇంటి స్థలం, రేషన్ కార్డు, పింఛన్ గాని ఇవ్వకుండా ఉండడం చాలా బాధాకరమని, ప్రభుత్వాలకు, ప్రభుత్వ అధికారులకు ఇది సిగ్గుచేటంటూ ఇప్పటికైనా ఆ వికలాంగుని కుటుంబానికి రేషన్ కార్డు, పింఛన్, పక్కా ఇల్లు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతూ మీడియా ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల ఆదరణ సేవ రుద్రవరం మండలం అధ్యక్షులు అబ్దుల్, సెక్రటరీ సత్తారు, మందలూరు అధ్యక్షులు ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
అటు చూడమ్మా, అక్కడ చూడు. చలో.
నంద్యాల జిల్లా వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. మాకు ఇక్కడ దిగువ అహోబిలంలో ఒక వికలాంగుడి గుడిసె కాలిపోయి వాళ్ళు రోడ్డున పడిన సందర్భం మాకు తెలిసి మీడియా ద్వారా మేము ఇక్కడ చేరుకున్నాము. కనుక వికలాంగుల ఆదరణ సేవ కమిటీ రుద్రవరం మండలం అధ్యక్షులు అబ్దులు,
మందలూరు
మందలూరు అధ్యక్షులు
ఎల్లప్ప,
ఎల్లప్ప,
రుద్రవరం సెక్రటరీ కొత్తూరు సత్తార్.
రుద్రవరం మండల సెక్రటరీ సత్తారు, అందరం కలిసి వికలాంగుని కుటుంబాన్ని ఆదుకొని 3 క్వింటాల బియ్యము, సబ్బులు, నిత్యావసర సరుకులు అన్నీ, కందిబ్యాళ్ళు ప్రతి ఒక్కటి కొదవ లేకుండా తీసుకురావడం ఇక్కడికి జరిగింది. కనుక ప్రభుత్వాలు గుర్తించి కుటుంబానికి ఆదుకుంటే గవర్నమెంటు ఎందుకు సాయం చేయకూడదు? కనుక గవర్నమెంట్ గుర్తించి అధికారులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆయనను గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి సహకరించి ఆయనకు పింఛనికి మంజూరు చేయమని మేము కోరుకుంటున్నాం. కనుక మా యొక్క విన్నపం మన్నించి వికలాంగుడి కుటుంబానికి ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి ప్రతి ఒక్కరూ గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి బలోపేతం చేయమని నేను గవర్నమెంట్ అధికారులను కోరుతున్నాను.